ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, కొన్ని రోజుల క్రితము మా తోటి సర్పంచ్ అయినటువంటి హబ్సీపూర్ గ్రామ సర్పంచ్ గారు జైలుకి వెళ్ళడం జరిగింది. వ్యక్తిగతంగా ఏదా కారణాలన్నింటి పక్కకు పెట్టినట్లయితే ఒక గ్రామ ప్రథమ పౌరుడే జైల్లోకి వెళ్ళేటువంటి సందర్భం వచ్చిందంటే రాజకీయాలు అనేటివి శాశ్వతం కాదు ఎవరికైనా. అది ఎంత పెద్ద వ్యక్తులకైనా రాజకీయాలు అనేటివి ఎక్కడ రాజకీయం చేసినా, ఊళ్ళో చేసినా, పట్టణాలలో చేసినా, అది అసెంబ్లీ వరకైనా కూడా ప్రతి రాజకీయ నాయకుడు ఆరోగ్యకరంగా ఉండేటట్టు రాజకీయాలు ఉండాలి. సర్పంచ్ పదవి అనేది కొన్ని రోజుల లోపల మాకు పదవి అనేది ముగిసిపోతుంది. ఇటువంటి సందర్భంలో ఎన్నో కష్టాలకు ఓర్చుకొని చాలా ఇబ్బందులు పడి ఇప్పుడిప్పుడే మేము అయిపోయే ముంగట ఒక గ్రామ సర్పంచి జైలుకి వెళ్ళడం అనే విషయం అనేది అది అట్టి విషయం కాదు. వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క బాధ అది వర్ణనాతీర్థం. ఇందులో మొన్న పెద్దలు ఈ యొక్క సర్పంచ్ గారు జైల్లో ఉన్నప్పుడు మా కవితక్క గారు పరామర్శించడానికి రావడం జరిగింది. ఆ రోజు మేడం గారు మీడియా సమావేశంలో కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఏంటి అంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, పెద్దలు, అనుభవజ్ఞులు, రాజకీయాలంలో అన్నీ తెలిసిన వారు జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా ఎట్లా ఎట్లా అనే సందర్భం వచ్చినందుకు జీవన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏంటిదంటే కవితమ్మ గారు నిజా నిజాలు తెలుసుకొని ఆరోపణలు చేయాలని. సార్, మేము సర్పంచులం అనేటోళ్ళం చిన్నోళ్ళం సార్, పిచ్చుక లాంటి వాళ్ళం. మా పిచ్చుక లాంటి వాళ్ళ మీద మీ బ్రహ్మాస్త్రాలు ప్రయోగించకండి దయచేసి. అది అన్ని పార్టీల నాయకులకు చెప్తున్నాం మేము. ఎందుకనంటే నిజా నిజాలు తెలుసుకున్నట్లయితే ఈరోజు ఒక గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ జైలు పాలు అయ్యేవారా? దయచేసి మీ పెద్ద మనసుతో ఆలోచించండి. నిజంగా అందరూ నిజా నిజాలు తెలుసుకోవాలి. నిజా నిజాలు తెలుసుకొని చేసినట్లయితే ఈ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ జైలుకి వెళ్ళేటువంటి సందర్భాలు ఎందుకు వచ్చినాయి సార్?
మరి ఇటువంటి రాజకీయాలు అనేటివి మనం ఇలా చేసుకుంటూ పోతే మేము ఇప్పుడిప్పుడు కొత్తగా వచ్చినాం. అంతా యువకుల యువ సర్పంచ్లు ఉన్నారు, అన్ని పార్టీలలో ఉన్నారు, మీ పార్టీల వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ BRS వాళ్ళు ఉన్నారు. సర్పంచులు అందరము పదవి కాలం ముగించే ముంగట అది సర్పంచ్ ఒక సర్పంచ్ జైలు పాలైండు, ఒక సర్పంచ్ సస్పెండ్. జాబితాపూర్ సర్పంచ్ గారు ఈ వారం రోజులైతే పదవి ముగిస్తుందనంగా ఆయనకు సస్పెన్స్ నోటీస్ రావడం, మరి ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడే ఇట్లా వచ్చినాయి కాబట్టి మేడం గారు ఆరోపణలు చేయడంలో ఎవరికైనా అది వస్తుంది. రేపు మీరు మా ప్లేస్లో ఉంటే మీరు కూడా అదే చేద్దురు కావచ్చు, చేదురు కావచ్చు కదా, ఖచ్చితంగా చేద్దురు కూడా. అధికారం రాగానే ఒక సర్పంచ్ జైలు పాలైండు, ఒక సర్పంచ్ పదవి కోల్పోయిందంటే ఖచ్చితంగా అది మీకు మీ అనుభవం ప్రకారం ఖచ్చితంగా అది అలానే వస్తుంది సార్. సరే, నిజానిజాలు తెలుసుకున్నట్లయితే సర్పంచ్ పదవి కోల్పోయి వారం రోజులు అయిపోతుందనంగా ఒక సర్పంచ్కి సస్పెన్షన్ నోటీస్ రావడం, ఒక సర్పంచ్ కుటుంబ సభ్యులందరినీ విడిచిపెట్టి జైలు పాలు కావడం, మరి ఇది ఏ నిజానిజాలని తెలిసి ఎవరు ఆలోచించి ఇది చేసిరో మాకు అర్థమైతలేదు. దయచేసి సర్పంచులందరము మేము ఇప్పుడే యువకులు, చిన్న వాళ్ళము, పిచ్చుక లాంటి వాళ్ళం, మా పిచ్చుక లాంటి వాళ్ళ మీద అన్ని పార్టీల వాళ్ళ నాయకులకు, పెద్ద నాయకులకు చెప్తున్నాం, మాలాంటి వాళ్ళ మీద కాదు సార్ మీరు చేసేటి ఆరోపణలు పెద్ద పెద్ద మీకు మీకు వేరే ఉంటాయి. మా చిన్న పదవి మీద దయచేసి అందరూ మమ్మల్ని మంచి హృదయంతో అర్థం చేసుకోండి అన్ని పార్టీల వాళ్ళను. మా సర్పంచ్ వాళ్ళ బాధ వర్ణన తీర్థం మేము ఆయన గురించి ఆలోచిస్తే ఎన్నో కష్టాలు ఏర్చి ఊళ్ళో అభివృద్ధి చేసి జైలు పాలైందంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. అన్ని పార్టీల వాళ్ళకి చెప్తున్నాం మేము, మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలి, ముందు తరాలకు మేము రాబోతున్నాం కాబట్టి మీ అనుభవాన్ని, మీ యొక్క ఇన్ని రోజులు చేసిన రాజకీయ చరిత్రను మేము చూసి నేర్చుకునేటట్టు మాకు రాజకీయాలు అందించురని మేము అన్ని పార్టీల నాయకులను వేడుకుంటున్నాం.
ఈ నెల రెండవ తేదీ నాడు సస్పెండ్ చేయడం జరిగింది, మమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. మేము సర్పంచ్ పదవి చేపట్టిన రెండు నెలల నుంచే కక్షపూరితంగా మేము ఒక బలుగు బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళ, మేము మాకు ఎక్కువ నేను దాదాపు మూడు వందల యాభై పై పైచిలకు మెజారిటీతోని మేము గెలవ గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత నుంచే మీరు ఎలాగో మీరు ఎలా పనిచేస్తారో మేము చూస్తామని చెప్పి కక్షపూరితంగా మా మీద ఎప్పుడూ కంప్లైంట్లు ఇచ్చుకో ఇచ్చుకుంటూ చేయడం జరిగింది. మేము అయినా కూడా గ్రామంలో ఎక్కడ కూడా అభివృద్ధి ఆపలేదు. మా దగ్గర ఏమున్నా లేకున్నా ఏదో రకంగా చేసుకుంటూ అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపించడం. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రతి దానికి కంప్లైంట్ ఇచ్చుకుంటూ మేము తెలుసో తెలియకనో చేసిన పనులకు మేము అక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో మేము వెనకడుగు వేయలేదు, ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు. అది ఏదైనా ఉంటే తెలిసి తెలియక చేసిన దానికి మమ్మల్ని బాధ్యులను చేస్తూ ఈ రెండు ఈ నెల పోయిన నెల సారీ ఈ నెల రెండవ తేదీ నాడు మమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మేము కోర్టు నుంచి మళ్ళీ స్టే తీసుకొచ్చుకున్న తర్వాత కూడా మమ్మల్ని దాదాపు పదమూడు రోజులు ప పదిహేను రోజులు మళ్ళీ ఆర్డర్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. జీవన్ రెడ్డి గారు, దయచేసి మేము మీ పేరు కూడా ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే, నేను మీరు మీరు రాజకీయాల్లో మీరు మంత్రి అయినప్పుడు నేను ఇంకా పుట్టలేదు. దయచేసి మా మాలాంటి వాళ్ళను మీరు కొద్దిగా చూసి చూడనట్టు మేము తెలిసి తెలియక చేసిన తప్పులను మీరు దయచేసి దాన్ని భూతద్దంలో పెట్టి చూ చూపించకుండా మీ మీ పేరు కూడా ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే, మీరు నా గురించి మా గురించి మీరు లెటర్ ఇవ్వడం జరిగింది. విజిలెన్స్ వాళ్ళకు, కలెక్టర్ గారికి మీ మీ పేరుతో మీరు లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు మేము జాబితాపూర్లో ఏమైనా పని చేస్తున్నామా, చేస్తలేమా, ఏమైనా దుర్వినియోగం చేస్తున్నామా, ఎవరు ఎవరు ఎవరికైనా అన్యాయం చేస్తున్నామా, ఎవరు ఎవరి దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటున్నామా అని ఎక్కడ ఎక్కడైనా ఏదైనా జరిగితే దయచేసి మీరు మా మీద యాక్షన్ తీసుకోండి, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. మీరు దయచేసి ఎంక్వైరీ చేసుకోండి. ఎవరైనా కూడా రాజకీయం రాజకీయం చేయాలి, రాజకీయం చేస్తున్నాం, మేము గెలిచే మేము పనిచేస్తున్నాం తప్పితే ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు. దయచేసి మీరు జాబితాపూర్ విలేజ్లో కూడా మీ నాయకులే కాకుండా మీ మీ ఊరు వాళ్ళను కూడా దయచేసి మీరు తెలుసుకోండి. మేము తప్పు చేసినట్టయితే దేనికంటే దానికి శిక్షార్హులం అవుతాం. దయచేసి ఏదైనా ఉన్నా కూడా మీరు పెద్ద మనసుతోని చూసి చూసి చూడనట్టు ఉండాలి తప్పితే మేము పదవీ కాలం అయిపోయి అందరిలో అందరూ శాలువ కప్పి మేము మమ్మలను సాగనంపే విధంగా ఉండే టైంలో మమ్మల్ని ఎంత సస్పెండ్ చేయడం అనేది, ఎన్ని కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక మమ్మల్ని ఈ రకంగా బాధించడం చాలా పొరపాటుగా భావిస్తున్నాం. దయచేసి ఇటువంటి పొరపాట్లు ఇంకొకసారి జరగకుండా చూసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
మొన్న నన్ను పరామర్శించడానికి జైలుకు వచ్చిన కవితక్క అన్ని నిజాలు తెలుసుకొని ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెడితే దానికి రెండు రోజులకి మన గౌరవ MLA ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టినారు. అయితే సార్, మీకు ఊళ్ళో జరిగిన గ్రౌండ్ లెవెల్లో జరిగిన వాస్తవాలు తెలియక మాట్లాడింది సార్. మీరంటే మాకు చాలా గౌరవం సార్. మిమ్మల్ని మిస్గైడ్ చేసి వాళ్ళు సరే చిన్న పిల్లాడు చనిపోయిన బాధలో చెప్తే మీరు మా గురించి తప్పుగా మాట్లాడినట్టు అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. మీకు విలేజ్లో ఏం జరిగిందో సార్ మీకు తెలియలేదు సార్. వీళ్ళు వచ్చి మీరు మా మీద కంప్లైంట్ చేసిన వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళది నమ్మి మా మీద మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు సార్. అసలు జరిగిన వాస్తవం ఏంటంటే పిల్లాడు చనిపోవడానికి కారణం వాళ్ళ కుటుంబ సమస్యలు సార్. దాన్ని రాజకీయం చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చింది సార్. అసలు జరిగిన వాస్తవం ఏంటంటే మీరు దాదాపుగా అప్సీపూర్ గ్రామంలో పదిహేను కుల సంఘాలు ఉన్నాయి సార్. ఏ కుల సంఘం పెద్ద మనిషిని అడిగినా కానీ అక్కడ ఆ పిల్లానికి ఏమైంది, ఎందుకు చనిపోయింది అనేది తెలుస్తుంది సార్. కారణం ఏంటంటే ఈ పిల్లాడు ఇంట్లో సమస్యలు సార్. ఇంట్లో తండ్రితోటి దాదాపుగా నాలుగు నెలల నుంచి గొడవలు సార్. పిల్లాడు అనేది గంజాయి తాగుతాడు సార్. మెయిన్ మెయిన్ గంజాయి తాగుతాడు పిల్లాడు. గంజాయి తాగి ఇంట్లో తండ్రితోటి గొడవలు అవుతాయి సార్. వాళ్ళ యూత్ సంఘంలో సార్ ఇంట్లో తండ్రి అనేటోడు డబ్బులు ఇయ్యరు సార్. ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లగానికి డబ్బులు ఇవ్వకుంటే వాళ్ళ కుల సంఘంలో దాదాపుగా ముప్పై ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటాడు సార్. ముప్పై ఎనిమిది వేల రూపాయలు, ఇది అర్థం చేసుకోండి సార్. దీన్ని ఇది పాయింట్ సార్. ముప్పై ఎనిమిది రూ ముప్పై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ యూత్ సంఘంలో తీసుకుంటే తండ్రి అనేది కొడుకుతోటి గొడవ పడతాడు సార్. తండ్రి అనేది డబ్బులు ఇయ్యడు సార్. వాళ్ళకు ఊళ్ళో కిరాణా షాపు, బెల్ట్ షాపు, చికెన్ సెంటర్ నడిపిస్తారు సార్. ఈ వీళ్లకు కొడుకు అనేది తండ్రికి తండ్రితోటి కమ్యూనికేషన్ గ్యాప్ గత నాలుగు నెలల నుంచి ఉంది సార్. ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళకు ఇంట్లో ఫ్యామిలీ గొడవలు సార్ అయినాయి సార్. అయితే ఈ గతంలో పిల్లగాడు కూడా సార్ గతంలో కూడా రెండుసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు సార్. ఇప్పుడు ఈ లాస్ట్ సారి కూడా కాకుండా గతంలో కూడా రెండుసార్లు సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ చేసుకుంటే ఆ పిల్లగాడికి వాళ్ళ ఫ్రెండ్సే సార్ విడిపించింది సార్. ఇంతకుముందు కూడా గతంలో కూడా రెండుసార్లు ఈ నాలుగు నెలల కాలంలో రెండుసార్లు ఉరిపెట్టుకున్నాడు ప్రయత్నిస్తే వాళ్ళు ఫ్రెండ్స్ కూడా విడిపించారు. మీరు విచారణ చేసి దాన్ని కూడా నిజానిజాలు తెలుసుకోండి సార్. ఇంకొకటి సార్, ఈ పిల్లగాడు నైన్త్ క్లాసు సంగంపల్లె స్కూల్లో చదువుతుండే సార్. నైన్త్ క్లాస్ వరకు చదివి అమ్మాయికి లెటర్లు ఆ అమ్మాయికి లెటర్ రాస్తుండే, లవ్ లెటర్ రాస్తే హెచ్ఎం నీరజ మేడం ఆమెకు ఆమె సస్పెండ్ అంటే టీసీ ఇచ్చి సారంగపూర్ మండలంలో జాయిన్ చేసింది టెన్త్ క్లాసు. ఒక అప్సీపూర్ నుంచి సంగంపల్లికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న స్కూల్ని హెచ్ఎం మేడము ఆయనకు టీసీ ఇచ్చి సారంగపూర్ దాకా పంపించిందంటే ఇందులో నిజమేముందో మీరు అర్థం చేసుకోగలరు. ఊళ్ళే వాళ్ళ యూ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా చెప్తాడు పిల్లవాడు అనేది గంజాయి తాగుడు, మద్యం తాగుడు ప్రతి ఒక్క అలవాటు ఉంది. తండ్రితోటి ఇంట్లో గొడవలు, ప్రతి చిన్నదానికి గొడవలు పెట్టుకుంటారు సార్. అసలు ఆ రోజు ఫిబ్రవరి మన ఇది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు గొడవ జరిగింది రాత్రి పదకొండు గంటలకు సార్. పదకొండు గంటలకు గొడవ జరిగితే వాళ్ళకు కారణం ఏంటంటే వాళ్ళు రాత్రి వాళ్ళు బెల్ట్ షాప్ నడితే ముగ్గురు దళిత పిల్లలు ముగ్గురు వచ్చి మందు కోసం వాళ్ళకు గొడవ అయితే సార్. గొడవ అయితే ఆ గొడవలో వీళ్ళకు హండ్రెడ్కు వీళ్ళు ఫోన్ చేస్తారు సార్. తండ్రి మోడర్న్ రవీంద్ర అయిన తండ్రి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాల్ ఆధారంగా వాళ్ళు రా నైట్ హండ్రెడ్ కాల్ చేసిన తర్వాత మా ఊరు వీపీఓ కానిస్టేబుల్ను ఏఎస్ఐ గారు వచ్చి వాళ్ళందరినీ ఎక్కడెక్కడ నైట్ పంపిస్తారు, ఒకటి వరకు క్లియర్ చేస్తారు గొడవ కాకుండా. నేను మార్నింగే ఏఎస్ఐ గారికి ఎస్ఐ గారికి కాల్ చేసి చెప్పిన, సార్ ఇట్లా రాత్రి గొడవ అయింది సార్, ఈ గొడవ అయితే వీళ్ళకు ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వండి సార్, ఈ రాత్రి మందు అమ్ముడైంది సార్, వీళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వండి. నేను గౌరవ మన ఏఎస్ఐ గారికి ఎస్ఐ గారికి ఇద్దరికి మార్నింగే కాల్ చేసిన సార్. మార్నింగ్ కాల్ చేసిన తర్వాత ఈ పిల్లగాడు నాకు ప్రొద్దున ఆరున్నరకు ఫోన్ చేస్తాడు ఇరవై తొమ్మిది తారీఖు నాడు. ఇరవై తొమ్మిది నాడు ఈ చనిపోయిన పిల్లగాడు ప్రొద్దున కాల్ చేసి, బాబాయ్ వీళ్ళను రాత్రి ముగ్గురు వీళ్ళు ఆ ఎస్సీ పిల్లలు ముగ్గురు వచ్చిండ్రు, వాళ్ళు గొడవ చేసిండ్రు బాబాయ్ మందు కొరకు, వీళ్ళను పిలిపిండ్రు బాబాయ్ అంటాడు.
పిలిపి అంటే నేను పొద్దున రా మరి ఏడు గంటల వరకు రా నేను పిలిపిస్తానని నేను ప్రొద్దున గ్రామ పంచాయతీకి ఏడు గంటలకు వచ్చినాను. వచ్చిన తర్వాత ఈ తండ్రి అనేటైనా నేను పెట్టిన వార్డు నెంబర్ మీద ఓడిపోయిండు కాబట్టి నా దగ్గర నాతోటి ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడతలేడు. మాట్లాడక నేను సర్పంచ్ దగ్గరికి ఎందుకు పోతా అని చెప్పి వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయిండు. పోలీస్ స్టేషన్కి పోయినా కానీ నేను రెస్పాండ్ అయ్యి వెంటనే ఈ పిల్లానికి నేనే కాల్ చేసి చెప్పి నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసిన చెప్పిన, మీరు ఓన్ అక్కడ సార్ కూడా గట్టిగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తాడని నేను చెప్పిన. చెప్పిన తర్వాత దీన్ని రాజకీయ కక్షతోటి వాళ్ళకు అసలు చెయ్యని తప్పుకు వాళ్ళు జరిగిందేమో ఒక గొడవ, వీళ్ళు పెట్టిందేమో ఒక గొడవ. ఆ కారణంగా వీళ్ళ ముగ్గురు మీద ఆ three twenty four pit case అనేది పెట్టిండు రూరల్ పోలీస్ స్టేషన్లో, జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో. పెట్టిన తర్వాత ఆ మరుసటి తెల్లారి ఈ పిల్లాడు అనేది అంత పెద్దమ్మ గుడి దగ్గర దాదాపుగా ఒక మూడు బీర్లు తాగి అక్కడి నుంచి అటే ఈ ఫ్రెండ్స్కు నేను ఇక్కడ దాకా పోయేస్తా అని చెప్పి పోయి సారంగపూర్ మండలం బట్టపల్లి శివారులో ఆ చెట్టుకు ఊరేసుకుంటాడు. ఊరేసుకున్న తర్వాత వీళ్ళందరూ తండ్రి కానీ వీళ్ళందరూ మొత్తము వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫోన్ చేస్తారు, ఏమో మరి మాకు ఈ పెద్దమ్మ గుడి కాడ నుంచే పోయిండు, పోయిన తర్వాత మరి మాకు ఎక్కడికి పోయిండో తెలియదు, ఇంటికి పోతా అని పోయిండు, పోయిన తర్వాత మరి ఎక్కడికి పోయిండో తెలియసరిగా తెల్లారి ముప్పై తారీఖు నాడు అక్కడ చెట్టుకు వేలాడుతూ ఉంటే అక్కడ కింద మద్యం బాటిల్ ఉన్నాయి. సరే నన్ను ఈ సర్పంచ్ కారణంగానే చనిపోయినా అని నా మీద లేనిపోని ఆరోపణ చేసిండు. సరే ఈ పిల్లాడు చనిపోయేందుకు ఒక సూసైడ్ నోట్ లేదు, ప్లస్ ఏదైనా వీడియో కాల్ కూడా చేయలేదు లేదు నేను సర్పంచ్ కారణంగా చనిపోతున్నా అని చెప్పి ఒక సూసైడ్ నోట్ లేదు, ప్లస్ ఒకటి వీడియో కాల్ కూడా లేదు. అక్కడ కేవలం మద్యం బాటిల్లో ఉన్నాయి. ఆయన చనిపోయిన ప్లేస్లో వాళ్ళ అమ్మ చీరతోటి ఉరిపెట్టుకొని కేవలం మద్యం బాటిల్ల కిందనే ఉన్నాయి తప్ప అక్కడ ఎలాంటి సూసైడ్ లేదు. నే కావాలని వీళ్ళు వ్యక్తిగత కక్షలతోటి ఊళ్ళే నా మీద ఓడిపోయిన క్యాండిడేట్ ఆ రోజు ఆయన అమెరికాలో ఉంటాడు. అసలు ఆయనకు ఊళ్ళే జరిగింది కూడా ఏమి కూడా తెలియదు. తెలియకనే ఆయనకు కూడా నేను ఈ విషయం చెప్పినాను, అన్నయ్య ఇట్లా జరిగింది అని ఇట్లా నా మీద కేసు పెడుతుండ్రు, మరి నేను పిలిపిమంటే పిలిపిస్తానన్నా కానీ కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్కి అయినారు. మరి సరే పోలీస్ స్టేషన్కి అయినా కానీ నేను ఏఎస్ఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పిన చెప్పిన తర్వాత మరి ఇట్లా చేసింది అన్నయ్య అని అంటే ఈయన కూడా అమెరికాలో ఉన్న ఆయన కూడా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడిన అన్నారు. మాట్లాడిన తర్వాత వీళ్ళ వ్యక్తిగత కారణాలతోటి నేను నాది సొంత ఊరు కోరుట్ల మండలం జోగినపల్లి గ్రామం, జోగినపల్లి గ్రామం నుంచి వచ్చినన్ని దాదాపుగా నేను పదిహేను సంవత్సరాల కింద వచ్చినాను అప్సిపూర్ గ్రామానికి. నన్ను ఈ గ్రామ ప్రజలతోటి అందరూ సత్సంబాలు కొనసాగిస్తుంటే నేను నిలబడ జనరల్ వచ్చి నిలబడితే నన్ను ఊరి ప్రజలు గెలిపించారు. నా మీద ఓడిపోయిన క్యాండిడేట్ జీర్ణించుకోలేక రెండు వేల పంతొమ్మిది నుంచి నా మీద ఇప్పటికీ మూడు కేసులు పెట్టించినాడు. ఫస్ట్ అట్రాసిటీ కేసు పెట్టించిండు, మధ్యలో ఒకటి గెట్టు పంచాయతీ కేసు పెట్టించిండు, ఇప్పుడు చివరకు ఈ కేసు కూడా పెట్టించిండు. నేను అక్కడ నన్ను నిలదొక్కునేకుండా నేను చేసిన అభివృద్ధి చూడలేక సహించలేక నా మీద లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ ప్రతి పనికి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు దాదాపు కోటి రూపాయల ఫండ్ ఇచ్చిండు. ఫండ్ ఇస్తే వాళ్ళు కాంట్రాక్టర్ను కూడా బెదిరించి దాదాపు వాళ్ళ ఈ మా నా మీద ఓడిపోయిన వాళ్ళకు అనుచరుడు ఒక కాంగ్రెస్ వ్యక్తి పెద్ద మనిషి ఉంటాడు, అయినా కూడా కాంట్రాక్టర్ను బెదిరించి మూడు లక్షలు నాలుగు లక్షలు నువ్వు మాకు ఇవ్వకుంటే నువ్వు ఎట్లా రోడ్డు పోస్తావో చూస్తా అని చెప్పి వాళ్ళను కూడా బెదిరించి అనేక అక్రమాలకు నన్ను MLA గారిని ఫేస్బుక్లో వాట్సాప్లో మైనింగ్ వాళ్ళకు కంప్లైంట్ చేసుకుంటా మొరమమ్ముతుండ్రు అని అని చెప్పి ప్రతి ఒక్క విషయంలో మాకు అడ్డుపడి మమ్మల్ని ప్రతి ఒక్క దానికి చేసే పనులకు అడ్డంకులు సృష్టిస్తూ దాదాపుగా నేను చేసిన అభివృద్ధి పనులు దాదాపుగా పదహారు సీసీ రోడ్లు వేసిన. గత వాళ్ళ ముప్పై ఏళ్ళ కాలంలో వేసిన పన్నెండు వాళ్ళు పన్నెండు సీసీ రోడ్లు వేస్తే నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో పదహారు సీసీ రోడ్లు వేసిన. సీసీ రోడ్లు వేస్తే నన్ను ప్రతి సీసీ రోడ్డు వేసినా కానీ నాకు పేరు వస్తుందని చెప్పి నాకు ప్రతి ఒక్క దానికి చేసే సందుల కాడ కానీ ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు సృష్టించినా కానీ నేను ముందుకెళ్ళి అందరితోటి కమ్యూనికేషన్ తోటి అందరితో మంచిగా ఉండి ఆ సీసీ రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేసిన. అయినా కానీ నేను నేను నిధులు తెస్తే ప్రతి ఒక్క కుల సంఘానికి నిధులు తెచ్చిన తెచ్చిన తర్వాత MLA గారు నేను పోయి అడగంగానే ప్రతి ఒక్క కుల సంఘానికి నిధులు పెట్టిండు. పెట్టిన తర్వాత కూడా పెట్టిన తర్వాత కూడా వీళ్ళు నన్ను ఈ కుల సంఘాలకు నిధులు పెట్టుతున్నానని చెప్పి అట్లా కూడా నన్ను విమర్శన చేసినా కానీ నేను అట్లనే ముందుకు వెళ్ళినాను. నేను చేసిన అభివృద్ధి ఓరలేక లాస్ట్ చివరన నేను ఈ పదవి పది రోజులు అనేది దిగిపోతానంగా కూడా నన్ను అనవసరంగా జైల్లో పెట్టి నా కుటుంబ సభ్యులను ఎంత హీనంగా అయినంటే ఇప్పుడు గౌరవ ఎంఏ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఒక తల్లి ఆవేదన కొరకు రాలేదని కవితక్క గారి గురించి మాట్లాడిండ్రు. ఒక గ్రామ సర్పంచ్ నన్ను పరామర్శించడానికి వస్తే నా కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో మీరు గౌరవ ఎమ్మెల్సీ గారు మీరు అర్థం చేసుకోవాలి. నా కుటుంబ సభ్యులు, నా కన్న తల్లిదండ్రులు నేను చెయ్యని తప్పుకు నేను ఆరు రోజుల జైలు శిక్ష అనుభవించిన అంటే నేను చెప్పుకోలేని నరకాన్ని అనుభవించిన ఆరు రోజులు. నేను నాకు సంబంధం లేని విషయం నేను వాళ్ళ గొడవ జరంగా ప్రత్యక్షంగా లేను, పరోక్షంగా లేను. పిల్లాడు చనిపోయింది కారణము వాళ్ళ ఇంటి సమస్యలు, వాళ్ళ కుటుంబ సభ్యుల సమస్యలతోటి చనిపోతే దాన్ని వీళ్ళు నా మీద ఓడిపోయి వాళ్ళ మన పెద్ద మనుషులతో సహాయంతో నన్ను అక్రమంగా కేసులో ఇరికించి నాది ఓన్లీ పిల్లాడు చేసిన ఒక కాలు నన్ను పిలిపి వాళ్ళ ముగ్గురు పిలిపిమనే కారణం ఉందే తప్ప నాకు ఆయన సూసైడ్ నోటు లేదు, ఆయన వీడియో కాల్ లేదు, ఏది కూడా లేదు. ఓన్లీ కాల్ ఓన్లీ నాకు ఫోన్ కాల్ ఆధారంగా నన్ను కేసు ఫైల్ చేసి నన్ను రిమాండ్కి పంపించిండ్రు. ఇది నాకు అత్యంత దారుణంగా జరిగిన అవమానం అని నేను మీ మీడియా సోదరులకు నమస్కరించి చెప్తున్నాను. కానీ నన్ను నా కుటుంబ సభ్యులు నేను ఆ రోజుల్లో నాకు ఎంత బాధపడ్డారో మీరు మీరు గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మీరు అర్థం చేసుకోవాలి. నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి సార్. మీ అంతా మీరు నాకు ఒక ముప్పై ఎనిమిది ఏజ్ సార్, మీ రాజకీయంలో మీ నేను చిన్న పిల్లాను సార్. మీ రాజకీయంలోకి వచ్చినప్పుడు మీరు గౌరవంగా నేను మిమ్మల్ని కోరడం ఏమైతే సార్ నిజాలు తెలుసుకోండి సార్. మా అప్సిపూర్ విలేజ్ రండి సార్, మొత్తం మా పదిహేను కుల సంఘాలు ఉన్నాయి సార్. పదిహేను కుల సంఘాలను మీకు కావాల్సిన పెద్ద మనుషులను విచారించి పిల్లాడు ఎందుకు చనిపోయిండు, వాళ్ళ కుటుంబ సభ్యులతో చనిపోయిండా లేకుంటే సర్పంచ్ బెదిరించిందా అని మీరు విచారణ చేసి నన్ను కొద్దిగా నన్ను దయచేసి నన్ను కాపాడాలని కోరుతున్నాను.